తమిళనాడులో మరోసారి బాంబు బెదిరింపుల వ్యవహారం కలకలం సృష్టిస్తోంది. ప్రముఖ సినీ రాజకీయ నాయకులతో పాటుగా కొన్ని ప్రాంతాలకు కూడా బాంబు బెదిరింపులు అయితే వచ్చాయి. దీంతో తమిళనాట అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ బాంబు బెదిరింపులకు పాల్పడింది ఎవరు అనేది ఇంకా స్పష్టత రాలేదు. కానీ నిజంగా కొంతమంది సినీ సెలబ్రిటీలకి సంబంధించి, అలాగే రాజకీయ నాయకులకు సంబంధించి, కొన్ని ప్రదేశాలకు సంబంధించి అయితే బాంబు బెదిరింపుల వ్యవహారం ఇప్పుడు కలకలం సృష్టిస్తూ ఉంది. ముఖ్యంగా ఎవరెవరికి బాంబు బెదిరింపులు వచ్చాయి, ఏ ఏ ప్రాంతాలకి బాంబు బెదిరింపులు వచ్చాయి, ఈ బాంబు బెదిరింపులకి పాల్పడింది ఎవరు, దీని వెనక ఎవరున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. స్టాలిన్, త్రిష నివాసాలకు బాంబు బెదిరింపులు. తమిళనాడులో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం సృష్టించాయి. సినీ రాజకీయ ప్రముఖుల ఇళ్లతో పాటుగా పలు ప్రదేశాలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో అధికారులు అయితే అక్కడ అప్రమత్తం అవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారికి ఈ బాంబు బెదిరింపులు వచ్చాయి. దాంతోపాటుగా ప్రముఖ నటి అయినటువంటి త్రిష గారికి కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. దాంతోపాటుగా తమిళనాడు గవర్నర్ అయినటువంటి రవి గారికి కూడా బాంబు బెదిరింపులు అయితే వచ్చాయి. ఇక కొన్ని కొన్ని ప్రదేశాలకు కూడా బాంబు బెదిరింపులు రావడం జరిగింది. ఆ ప్రదేశాలు ఏంటనేది ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే, తమిళనాడులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యాలయానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. అలాగే తమిళనాడు డీజీపీ ఆఫీసుకి కూడా బాంబు బెదిరింపులు రావడం కలకలాన్ని సృష్టిస్తున్నాయి. రాజ్భవన్కి కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో భద్రతా బలగాలు అయితే అప్రమత్తమయ్యాయి. ఆయా ప్రాంతాలలో బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో అక్కడ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ అధికారులు అయితే క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి అనుమానిత వస్తువులు అయితే లభించలేదంటూ కూడా అధికారులు తెలియజేశారు. ఇక తాజా బెదిరింపుల నేపథ్యంలో చెన్నైలో భద్రతని కట్టుదిట్టం చేశారు తమిళనాడు ప్రభుత్వం. ఇక బెదిరింపులకి పాల్పడిన వారిని గుర్తించేందుకు అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. గత 6 రోజుల్లో ఇలాంటి బెదిరింపులు రావడం ఇది మూడవసారి. నిజంగా తమిళనాడులో ఏం జరుగుతుందనేది అర్థం కానటువంటి ఒక పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కేవలం 6 రోజుల వ్యవధిలో 3 సార్లు బాంబు బెదిరింపులు, ఆ బెదిరింపులకు సంబంధించినటువంటి కాల్స్ వస్తున్నాయంటే నిజంగా దీని వెనక ఎవరున్నారు, ఏం జరుగుతుంది, ఏదైనా ఉగ్రవాద సంస్థలు నిజంగా బాంబు బెదిరింపులకి అంటే బాంబులతో దాడులకి ప్రయత్నం చేస్తున్నారా? ఒకవేళ నిజంగా వాళ్ళు కనుక బాంబులతో దాడులకు కనుక ప్రయత్నం చేస్తుంటే వారు సమాచారం ఇచ్చేటువంటి, బెదిరించేటువంటి ఆ పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి దీని వెనక ఎవరి హస్తం ఉంది, అసలు నిజంగా ఈ బాంబులు ఉన్నమాట వాస్తవమా కాదా, ఇది కేవలం బెదిరింపుగానే చూడొచ్చా అనేది దాని మీద ఇప్పుడు అధికారులు అయితే దృష్టి సారించారు. దాని మీద విచారణ అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఈ బాంబు బెదిరింపులకి పాల్పడిన వ్యక్తి ఎవరు అనేది విచారణ చేసి తెలుసుకునేటువంటి పనులు అయితే అధికారులు నిమగ్నమయ్యారు. సో తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి ఎంకే స్టాలిన్ గారికి, అలాగే ప్రముఖ నటి అయినటువంటి త్రిష గారికి, అలాగే తమిళనాడు గవర్నర్ అయినటువంటి రవి గారికి, వారితో పాటుగా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యాలయానికి, డీజీపీ ఆఫీస్కి, రాజ్భవన్కి, ఇలా ముఖ్యమైనటువంటి అధికారిక అంటే అధికారులకు సంబంధించినటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటికి బాంబు బెదిరింపు కాల్స్ రావడం అనేది నిజంగా అక్కడైతే కలకలం సృష్టిస్తూ ఉంది. దాని మీద అయితే తమిళనాడు ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రస్తుతం దృష్టి పెట్టింది. అధికారులందరూ కూడా ఇప్పుడు తమిళనాడులో హై అలర్ట్ ప్రకటించారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే వారు సూచనలు చేస్తూ ఉన్నారు. ఇక అసలు ఎటువంటి అనుమానిత వస్తువులు అయితే ఇప్పటివరకు దొరకలేదు. అంటే నిజంగా ఆయా ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాలను ఉద్దేశించి బాంబు బెదిరింపు కాల్స్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో అధికారులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను అయితే ఇప్పుడు చేయడం జరిగింది. దాంతోపాటుగా బాంబు స్క్వాడ్స్, డాగ్ స్క్వాడ్స్తో అక్కడ తీవ్ర స్థాయిలో తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు. అనుమానించదగ వస్తువులు అయితే ఇప్పటి వరకు బయటపడలేదు. అంటే ఇదేమైనా ఫేక్ కాలా, లేదంటే నిజంగా కేవలం బెదిరించేందుకే ఈ కాల్ చేసి ఉండొచ్చా, లేదంటే బాంబు పెట్టిన తర్వాత వారి బెదిరింపులకి ఏమైనా పాల్పడుతున్నారా అనేది కూడా పోలీసులు అయితే విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ గడిచినటువంటి 6 రోజుల కాల వ్యవధిలో తమిళనాట 3 సార్లు ఈ బాంబు బెదిరింపులకు సంబంధించినటువంటి వ్యవహారం అక్కడ నిజంగా భయభ్రాంతులకైతే కొంతమందిని గురి చేస్తూ ఉంది. తమిళనాట ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎంకే స్టాలిన్ గారికి, త్రిష గారికి, రవి గారికి, ఇలా ప్రధానంగా ఉన్నటువంటి రాజకీయ సినీ సెలబ్రిటీలకి బాంబు బెదిరింపు కాల్స్ రావడం అనేది నిజంగా ఇది హర్షించదగినటువంటి విషయం అయితే కాదు. అందుకే పోలీసులు అయితే ఇప్పుడు దీని మీద తీవ్ర తీవ్ర స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారితో విచారణ చేసేటువంటి క్రమంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఎటువంటి అనుమానితులను వారు పట్టుకోలేదు. అయితే అసలు ఎక్కడి నుంచి కాల్స్ వచ్చినాయి, ఎవరు కాల్ చేసి ఉండొచ్చు, దీని వెనక ఎవరున్నారు, అసలు ఏం జరుగుతుంది, నిజంగా బాంబు పెట్టారా లేదా, ఈ అన్ని అంశాల్లో ఈ అన్ని కోణాల్లో కూడా తమిళనాడు పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఇక దీని మీద మరింత స్పష్టత రావాలి అంటే మరికొన్ని గంటలు మనం వేచి చూడక తప్పదు. Thank you so much.